ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తీక్షణదంష్ట్రమహాకాయ కల్పాంత దహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం ధాతుమర్హతి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ క్షేత్రపాలక కాలభైరవాయ నమః. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. నా తల్లులకు, నా చెల్లెమలకు, నా సోదరులకు ఆషాఢమాస వారాహి గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి, పునర్వసు నక్షత్రం, శనివారం. అఖండ గోదావరి నదీ తీరాన KalabhairavaSwamy వారి సన్నిధిలో వేంచేసి ఉన్న శ్రీ వారాహి మాతకు జరుగుతున్నటువంటి శ్రీ వారాహి మాత రాత్రి పూజ. ముఖ్యంగా నా తల్లులు, నా చెల్లెమ్మలు, నా సోదరులందరూ కూడా అనంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో వారి వారి గృహాలలో అమ్మవారి యొక్క చిత్రపటాన్ని లేదా ప్రతిమను నిలుపుకొని అనంతమైన అమోఘమైనటువంటి అమ్మవారి యొక్క పూజ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పూజకు సంబంధించి ముఖ్యంగా పంచోపచార పూజలు గృహంలో అమ్మవారికి ప్రతిరోజు కూడా ఈ విధమైనటువంటి పంచోపచార పూజ నిర్వహించండి. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయై నమః. శ్రీ వారాహి దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. అమ్మవారి చిత్రపటం వద్ద కాస్త గంధాన్ని సమర్పణ చేయండి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై నమః. శ్రీ వారాహి దేవతాభ్యో నమః. పుష్పం సమర్పయామి. పుష్పాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచండి. ఓం యం వాయుతత్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాభ్యో నమః. అమ్మవారికి ధూపాన్ని సమర్పణ చేయండి. ఓం రం తేజ తత్వాత్మికాయై శ్రీ కాలభైరవేశ్వర స్వా శ్రీ వారాహి దేవతాభ్యో నమః. దీపం సమర్పయామి. నాలుగో ఉపచారంగా అమ్మవారికి దీపాన్ని సమర్పణ చేయండి. ఓం వం అమృత తత్వాత్మికాయై నమః. శ్రీ వారాహి దేవతాభ్యో నమః. అమృత నైవేద్యం సమర్పయామి. మీకు లభ్యమయ్యేటటువంటి ఫలాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఆరోపచారంగా ఒక రెండు పుష్పాలను తీసుకొని ఓం సం సర్వాత్మికాయై శ్రీ వారాహి దేవతాభ్యో నమః. సర్వోపచార పూజార్థం అంటే సమస్తమైనటువంటి ఉపచారాల యొక్క పూజ నిమిత్తం పుష్పం సమర్పయామి.
ఇలా ఉపచారాలు చేసిన తర్వాత మీ యొక్క దేవతా ప్రాంగణంలో కూర్చొని, దేవతా మందిరంలో కూర్చొని, లేదా ప్రశాంతంగా ఉండేటటువంటి ప్రదేశంలో మీ గృహములో దర్భాసనం కానీ, దర్భాసనం పైన ఒక పసుపు రంగు వస్త్రం కానీ, చిత్తాసనం కానీ వేసుకొని కూర్చొని అమ్మవారి యొక్క మంత్రం పది మాలలు జపం చేయాలి. ఈ రోజున కొంతమంది భక్తులు అమ్మవారి యొక్క వారాహి నవరాత్రి దీక్ష కూడా స్వీకరించడం జరిగింది. ఈ దీక్షలో ఉన్నటువంటి వారు, దీక్షలో లేనటువంటి వారు అందరూ కూడా అమ్మవారి యొక్క మంత్రం జపం చేయాలి. అమ్మవారికి మంత్రశాస్త్రంలో ఒక మహోన్నతమైనటువంటి పరిహారం చెప్పబడింది. ఈ యొక్క పరిహారం మన కోసం, మన కుటుంబం కోసం. అమ్మవారికి ఈ విధమైనటువంటి బొట్టును అలంకరణ చేస్తే వారాహి అమ్మవారు పలుకుతుంది, వారాహి అమ్మవారు వింటుంది అనేటటువంటి విధానాన్ని కూడా నేను తెలియచేస్తాను. ఇది ఏ విధంగా అమ్మవారికి బొట్టు పెట్టాలి, ఏ విధమైన సంకల్పంతో బొట్టు పెట్టాలి, ఆ బొట్టులో ఏ పదార్థాలు కలిపి ఉండాలో కూడా మీకు నేను తెలియచేస్తాను. ఈ యొక్క అమ్మవారికి సంబంధించి ఉదయం పూజ మరియు రాత్రి పూజలో రాత్రి పూజ అనంతమైనటువంటి విశేషాన్ని సంతరించుకుంటుంది, అనంతమైన ఫలితాన్ని కూడా ఇస్తుంది. భవిష్యత్తును కూడా తెలియచేసేటువంటి శక్తి వారాహి మంత్రానికి ఉందని మనకి మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎవరిలో ఏ విధమైనటువంటి ఆంతర్యం దాగి ఉంది అనేటటువంటి నిగూఢమైనటువంటి రహస్యాన్ని తెలి తెలియజేసేటటువంటి మంత్రం వారాహి తత్వంలో స్వప్నవారాహి మంత్రానికి ఉంది. ఈ యొక్క స్వప్నవారాహి అమ్మవారి మంత్రం రాత్రి పూజ, రాత్రి పూజ అయిన తర్వాత నిద్రపోయేంత వరకు కూడా పది మాలలు, ఒక మాల అంటే నూట ఎనిమిది, పది మాలలు జపం చేయండి. ఈ యొక్క అమ్మవారి మంత్రం ఇదే మీరు ఉపదేశంగా భావించి ఈ రోజు నుంచి మీ యొక్క గృహములో అమ్మవారి యొక్క మంత్రం జపం చేయడం ప్రారంభించండి. సర్వత్రా సమస్తమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందండి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. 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 ఈ యొక్క మంత్రము మీరు మీ యొక్క శక్తిని బట్టి, అంటే ఇక్కడ నవరాత్రులలో ఖచ్చితంగా పది మాలలు జపం చేయడం చేత అమ్మవారి యొక్క అనుగ్రహం పలుకుతుంది. ఇక్కడ ఎటువంటి ఆడంబరాలు, అట్టహాసాలు లేనటువంటి యొక్క పూజను, ఈ యొక్క నవరాత్రులను కూడా గుప్త నవరాత్రులు అంటారు. అంటే గుప్తంగా ఎవరికి వారు ఎవరి అభ్యున్నతి కోసం, ఎవరి అభివృద్ధి కోసం, ఎవరికి అభీష్ట సిద్ధి కోసం ఎవరికి వారు స్వయంగా చేసుకునేలా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజ, అమ్మవారి యొక్క ఆరాధన ఉంటుంది. అంటే ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి, మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మనకు మన జీవితంలో కావాల్సినన్నిటిని కూడా సంపాదించుకోవడానికి కావలసినంత శక్తిని ఇచ్చేటటువంటి దేవతగా వారాహి మాతను తెలియచేస్తుంది మంత్రశాస్త్రం. అనంతమైనటువంటి బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని, మేధావృద్ధిని, జ్ఞానసిద్ధిని కూడా ఇచ్చేటటువంటి శక్తిగా అమ్మవారు ఉపాసిస్తారు అమ్మవారి యొక్క ప్రియభక్తులంతా కూడా. ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి బొట్టు, ఈ బొట్టును మీరు గృహంలో తయారు చేసుకోండి. దీనికి సంబంధించి ముందుగా మంచి కుంకుమ ఒకటి, మంచి కుంకుమ, రెండు కాస్త పచ్చ కర్పూరం, మూడు జవ్వాదు, నాలుగు రోజ్ వాటర్, కాస్త మంచి గంధం. మీరింట్లో అరగదీసినటువంటి గంధం ఉంటే మరీ మంచిది, మంచి గంధం. ఈ పదార్థాలన్నింటినీ కూడా మెత్తగా మనం గంధం అరగదీసేటటువంటి సాన పైన, రాయి పైన మెత్తగా నూరి ఒక చిన్న గాజు సీసాలో ఉంచి మీకు ఏ విధమైనటువంటి అభీష్టం ఉందో, ఏ కోరిక ఉందో, ఏ కోరిక కోసం ఈ యొక్క నవరాత్రి పూజన గృహములో ఆచరిస్తున్నారో, ఏ కోరిక సిద్ధించాలని మీరు ఈ యొక్క వారాహి గుప్త నవరాత్రుల పూజలో పాల్గొంటున్నారో ఆ కోరిక సిద్ధించాలని మనస వాచ కర్మేణ సంపూర్ణమైనటువంటి చిత్తశుద్ధితో, భక్తితో, శ్రద్ధతో వేడుకుంటూ అమ్మవారి మహామంత్రం పది మాలల జపం చేసిన తర్వాత ఆ యొక్క కుంకుమను మీ గృహములో మీరు నిలుపుకున్నటువంటి అమ్మవారి యొక్క చిత్రపటానికి లేదా అమ్మవారి యొక్క డాలర్కు లేదా ప్రతిమకు కూడా మీ యొక్క కుడి చేతితో బొటనవేలు అలాగే మధ్యవేలుతో కూడినటువంటి ఆ యొక్క కుంకుమను తీసుకొని బొటనవేలుతో అమ్మవారి యొక్క చిత్రపటానికి ఆ యొక్క కుంకుమను అలంకరణ చేసి మీరు వేడుకోండి. నా యొక్క కష్టాన్ని సంపూర్ణంగా నివారించు తల్లి, నా యొక్క అభిష్టాన్ని నెరవేర్చు తల్లి, నాకు నా జీవితంలో నేను కోరుకున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కార్యాన్ని సుగమం చేయి తల్లి అని మీరు వేడుకోండి. వారాహి మాత వింటుంది, మీరు చెప్పేటటువంటి మీ కోరిక వింటుంది. ఈ తొమ్మిది రోజులు తీరే లోపులోనే ఆ కోరికకు సంబంధించి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సంపూర్ణమైనటువంటి గొప్ప ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ రోజు నుంచి, ఈ రోజు అవకాశం ఉండదు, రేపటి నుండి పదిహేనో తారీఖు వరకు కూడా ఈ విధంగానే మీరు తయారు చేసి సిద్ధంగా ఉంచుకున్నటువంటి ఆ యొక్క కుంకుమతో అమ్మవారికి బొట్టు పెట్టి పిలవండి. అమ్మవారు ఈ యొక్క నవరాత్రులలో ఏ ఇంటిలో అయితే, ఏ గృహంలో అయితే, ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, సంపూర్ణ విశ్వాసంతో అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఉంటారో, అమ్మవారి యందు అనంతమైనటువంటి భక్తి, శ్రద్ధ, విశ్వాసాన్ని కలిగి ఉంటారో వారి ఇంటిని దర్శిస్తుంది, వారి ఇంటిని పావన చేస్తుంది. ఆ ఇంటిలో సమస్తమైనటువంటి ఆయురారోగ్య సిద్ధించేలా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఈ నవరాత్రులలో పొంది మనందరికీ కూడా ఉంది. తొమ్మిది రోజుల పాటు ఈ విధమైనటువంటి పంచోపచార పూజ నిర్వహించి అమ్మవారి యొక్క మహామంత్రం, ఇక్కడ అమ్మవారి మంత్రాలకు సంబంధించి ఆరు రకాల మంత్రాలు ఉన్నాయి. కానీ సంసార జీవితంలో ఉన్నటువంటి వారు, అలాగే పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు అందరూ కూడా చదవాల్సినటువంటి, జపించవలసినటువంటి ఒకే ఒక మంత్రం ఉంది. ఈ మంత్రమే స్వప్న వారాహి మంత్రము. ఈ యొక్క మంత్రము ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఉదయము కూడా జపం చేయండి, రాత్రి కూడా జపం చేయండి. ఈ తొమ్మిది రోజుల్లో కూడా శాకాహారం మాత్రమే తీసుకోండి. వీలైనంత వరకు ఒక పూట భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. దీక్షలు లేకపోయినా సరే దీక్షా నియమాలను పాటిస్తూ వీలైనంత వరకు అవసరమైనటువంటి మాటలను మాత్రం మాట్లాడుతూ బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తూ శాకాహార భోజనం స్వీకరిస్తూ మీరు అమ్మవారి యందు అనంతమైనటువంటి భక్తిని, శ్రద్ధను చూపించి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మీ జీవితంలో మీకు ఏ కోరిక కావాలనుకుంటే ఆ కోరికను నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజుల్లో మనము గొప్ప శుభ ఫలితాన్ని పొందగలుగుతాం. దీనికి మన భక్తి ముఖ్యం, మన శ్రద్ధ ముఖ్యం, మన విశ్వాసం ముఖ్యం. మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రభావాన్ని నెమ్మది నెమ్మదిగా తగ్గించమని వేడుకుంటూ అమ్మవారిని మీరు కరుణాస్వరూపిణిగా, అనంత దయాస్వరూపిణిగా భావించి మీరు తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ఆరాధన చేయండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ అందరికీ కూడా మరొకసారి శ్రీ వారాహి దేవత సంపూర్ణ ఆశీస్సులు. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి తొమ్మిది రోజులకు రాజమహేంద్రవరంలో KalabhairavaSwamy వారి క్షేత్రంలో ఈ యొక్క నక్షత్ర హోమం కూడా చేయడం తలపెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి వారాహిమాత సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు. రాత్రికి వీలైతే జపం చేయండి, ఎంత ఎక్కువ అవకాశం ఉంటే అంత ఎక్కువ జపం చేయండి. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ.
ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో ఘోరే స్వప్నం టహటహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి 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 ఘోరే స్వప్నం టహటహ స్వాహ.
వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ.